ఒక ముగ్గురిని కుదించి పంపిస్తాను, లేదంటే సింగిల్ పేరు పంపిస్తాను. ఆ మాట రాఘవులు గారికి కూడా చెప్పడం జరిగింది. దానికంటే ముందే రాఘవులు గారు వచ్చి అడిగితే, రాఘవులు గారు ఇంకా ఇద్దరు పెద్ద మనుషులు, పెద్దబాబులు అనా ఏడి రా, అందరికీ తెలియాలి చెప్తున్నా. వీళ్ళు వచ్చి అడిగితే, సార్ మీరు నాకు చెయ్యాలి, ఈ పదవి నాకు కావాలని రాఘవులు గారు అడిగితే తప్పనిసరిగా మాట ఇచ్చాను. ఇచ్చాను లేదు సార్. ఒకవేళ అంతకే 3 పేర్లు కాక పంపుల్సి వస్తే నా పేర్లు తీసుకున్న తర్వాత తెలుగుదేశం పార్టీ వాళ్ళు సపరేట్గా మీటింగ్ పెట్టుకుని వితౌట్ my intimation, అసలు నాకు ఏ విధమైనటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా 4 పేర్లు అక్కడి నుంచి పంపించారు. అది రాఘుల్ గారికి తెలీదా? తెలుగుదేశం పెద్దలకు తెలీదా? నీటి సంఘాల్లో కానీ కోఆపరేటివ్ సొసైటీస్లో కానీ నాతో కూర్చుని నేను ఇక్కడ వాళ్ళతో సంప్రదించి ఫైనలైజ్ చేసినటువంటి సందర్భం ఏ విధమైనటువంటి గొడవ లేదు. ఎవరికెవరికైతే కేటాయించామో అందరూ సక్రమంగా తీసుకున్నారు. ఆ క్రమంలో ఈ మార్కెట్ కమిటీ చైర్మన్ వచ్చేటప్పటికి నేను నగరం చేశా. ఫస్ట్ మా అధిష్టానం నుండి పేరు ఇమ్మంటే ఇచ్చా. దాని తర్వాత 2 రోజులకే లేదు రిజర్వేషన్ మారింది అని చెప్తే, అధిష్టానం చెప్తే ఎలా చెప్తే అలాగే ఇవ్వాల్సినటువంటి బాధ్యత మాపై ఉంటుంది. 2 రోజుల తర్వాత నేను పేరు మారిస్తే అది ఏమన్నారంటే ఈయన కావాలని మార్చారు. ఎవడో ఎమ్మెల్యే చేతుల్లో ఉండదు అది. కూటమి ప్రభుత్వం వాళ్ళు ముగ్గురు కూర్చునే మాట్లాడుకుంటారు, దాని ప్రకారం చేస్తారు. అయితే ఇది కూడా ఏం జరిగింది, ఇక్కడ అందరం కూర్చుని మొత్తం పెద్దలందరూ పిలిచాను. పెద్దలందరూ లోపల కూర్చుని మాట్లాడడం, ప్లస్ ఇక్కడ నాయకులతోటి కార్యకర్తలతో అందరితో మాట్లాడడం. మాట్లాడిన తర్వాత వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, ఎమ్మెల్యే గారికి తెలియకుండా, ఎమ్మెల్యే గారికి అసలు కాగితం ఇవ్వక్కర్లేకుండా అక్కడి నుంచి పంపించుకున్నారు. 4 పేర్లు పంపించారు. మరి 4 పేర్లు పంపించుకున్న తర్వాత అంటే ఏంటి అంటే ఎమ్మెల్యే గారికి అవసరం లేదు. మరి ఇప్పుడు ఎలాగ అవసరం, ఇప్పుడు ఎలా చేయాలి? ఇప్పుడు ఆల్రెడీ అక్కడ అధిష్టానానికి పంపించేశారు, దాన్ని ఏం చేయాలి? మరి మీరు అందరూ కలిసి ఆ కాగితం రప్పిస్తారా? మరి నేనేం చేయాలి? నా ప్రమేయం లేకుండా కూటమి ప్రభుత్వం అయి ఉండి, కూటమి నాయకులు అయి ఉండి, నాతో ఉండి అన్నీ చేసినటువంటి వ్యక్తులు నాకు తెలియకుండా పంపించేస్తే ఇప్పుడు నేను ఏం డెసిషన్ తీసుకోవాలి మీరు చెప్పండి. పెద్ద మనిషి, ఆయనకి నేను గౌరవిస్తాను, ఏది చెప్తే అంట అడగండి. ఇక్కడ పార్టీతో సంబంధం లేదు, ఇక్కడ పెద్ద మనుషులు పార్టీతో సంబంధం. ఎందుకంటే నేను ఈ ఎలక్షన్ సందర్భంలో వచ్చిన తర్వాత ప్రత్యేకించి వాళ్ళ మిల్లు దగ్గర మీటింగ్ పెట్టి నాకు కొత్త తెలియదు కూడా, ఆయనే అన్ని ఖర్చులు పెట్టుకుని చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అటువంటి గ్రాటిట్యూడ్ నాకు ఉంటుంది. ఇక్కడ దీన్ని అక్కడ మాట్లాడే వ్యక్తిని కాదు. అయినా కూడా మరి ఈ విధంగా చేశారంటే దీంట్లో ఎవరు ద్రోహం చేశారు, ఎవరికి చేశారు?
చెప్పండి, ద్రోహం ఎవరు చేశారు, ఎవరికి చేశారు? అప్పుడు అక్కడ ఖండించి అలా కుదరదు, ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకెళ్దాం పదండి అని తీసుకొచ్చుంటే నేను ఏం చేసి ఉన్నా మీ అందరికీ తెలుసు. దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు. నేను మాత్రం అధిష్టానానికి మీ కోరిక మేరకు తెలియజేస్తాను. ఓకే, కూర్చుని నేను మూడు పార్టీ వ్యక్తుల్ని కూర్చోబెట్టి వాళ్ళకే చాయిస్ ఇచ్చి ఎక్కడికి మా జనసేన పార్టీ నాయకులు అనేవారు, ఏంటి మీరు వాళ్ళ మీద కూర్చోండి, పెద్దోళ్ళు పెద్ద అయినా గౌరవిద్దాం అన్నాను లేదా?
నగరం నగరం కమిటీ విషయంలో కూడా అలా చేశారు కదా. 9 డైరెక్టర్లు వాళ్ళకి ఇచ్చినప్పుడు కూడా మేము అడిగాం, అలా వన్ సైడ్ ఎందుకు ఇచ్చాను కంగారు డబ్బులు తీసుకుంటున్నారు.
ఆహా, అప్పుడు నేను కూడా అన్నాను, ఏమన్నాను, ఇప్పుడు 9 తీసుకున్నారు కాబట్టి మాకు ఇవ్వాలంటే ఇప్పుడు ఏమన్నారు, అధిష్టానం నుంచి అలా రాలేదన్నారు. సరే, అధిష్టానం నుంచి వచ్చిన దానికే కట్టుబడి ఉందా? మరి మీ అధిష్టానం ఏం చెప్పింది? ఎమ్మెల్యే అవసరానికి మీరు పంపించాను అని చెప్పిందా? తప్పుడు రాజకీయాలు చేయకూడదు. సీనియర్స్ అయితే అయ్యి ఉండొచ్చు, లేకపోతే బాగా తెలివైన వాళ్ళు అయ్యి ఉండొచ్చు, కానీ ఒక పద్ధతి ప్రకారం వెళ్తేనే అది నడుస్తుంది. అన్నిసార్లు నడవదు.
ఆ విషయం కూడా నేను చెప్పడం జరిగింది.
సార్ ఎమ్మెల్యే మీ వల్ల న్యాయం జరుగుతుంది, మీ దగ్గరికి వచ్చాం.
నేను కూడా పార్టీ దాంట్లో
అక్కడ పొరపాటు చేసింది మీ వల్ల, మీ ద్వారా వెళ్ళాలి
ఆహా, నా వల్ల న్యాయమని కాదు, నేను మీ కోరిక మేరకు ఇంప్లిమెంట్ చేస్తాను అంతే. ఎందుకనంటే అది నా చేతిలో లేక చేశారు.
సార్. కార్యకర్తల అభిప్రాయం కూడా చెప్పాలి మీరు బలంగా.
మీకు మీ ఏమంటే ఇదిగో బ్లంట్గా చెప్తున్నా, మీ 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 ఏళ్ళతోటి మీ కన్ను పొడిసారు అంతే, దానికి రెండో మాట లేదు.
అంతే, కన్ఫర్మ్ అది.
మీ ఏళ్ళతోటి మీ కన్ను పొడిసారు, దాన్ని బట్టి అర్థం చేసుకోండి. నేను మీకు మాట ఇచ్చాను. మీరు పెద్ద మనిషి అన్న ఎవరు అది మన పెద్దబాబు తోటి వచ్చినప్పుడు మీరు చెప్పినట్టు వింటానని చెప్పాను లేదా?
మిమ్మల్ని మేము అడగడానికి కూటమి సభ్యులందరం కలిపి వేరే ఎమ్మెల్యే గారిని కలవటం అయింది. అలాగే అంతకుముందు దామర రాంబాబు గారిని కలిసాం. ఇప్పుడు కూడా మేము ఎమ్మెల్యే గారిని కలిసి ఇక మాకు లోకల్గా రాఘవరావు గారు అయితే అన్ని రకాలుగా సౌమ్యుడు, మంచివాడు, అన్ని రకాలుగా బాగుంటుంది. మేము ముందు ముందు ఎలక్షన్కి దేనికైనా వెళ్ళటానికి అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పి చెప్పమని అడగడానికి మేము వచ్చాము ఇక్కడికి.
కాకుండా చేశారు అతన్ని.
వాళ్ళు.
లేదు.